Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha madam ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో తనకు సంబంధించిన ప్రతి పోస్ట్ను పెడతారు. యాస్ ఐలాండ్లో ప్రజెంట్ వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు మేడం. దానికి సంబంధించిన వీడియో కూడా మనం చేసుకున్నాం. అంతేకాకుండా న్యూ ఇయర్ పార్టీ వెకేషన్ అంతా కూడా అక్కడే చేసుకోవడం జరిగింది. అక్కడ మంచి మంచి ఫొటోస్ని పెడుతూ ఉన్నారు. నిన్న కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక పోస్టులను పెట్టడం జరిగింది. ఈరోజు కూడా అనేక పోస్టులను పెట్టడం జరిగింది. అక్కడ యాస్ ఐలాండ్లో చాలా బాగుంది, సెలబ్రేషన్స్ అంతా కూడా కలర్ఫుల్గా ఉంది. అక్కడ ఉన్న అనేక పిక్చర్స్ అన్నింటినీ కూడా మంచి మంచి వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. దానికి సంబంధించిన పిక్స్ ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. దీంతో పాటు కేజీఎఫ్ డైరెక్టర్ గారు ప్రశాంత్ నీల్ గారి గురించి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. మగ్గి పుస్తక అనే మూవీలో raksha madam నటిస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఈ మగ్గి పుస్తక సినిమాకి సంబంధించిన ప్రమోషన్ను ప్రశాంత్ నీల్ గారు చేయడం జరిగింది. ఆ ప్రమోషన్కి సంబంధించి sir thank you so much అంటూ ఆయనకు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది raksha madam. ప్రతి ఒక్కరికి కూడా గ్రాటిట్యూడ్ ఉండాలి, కృతజ్ఞతాభావంతో ఉండడం అనేది చాలా మంచి గుణం. అది raksha మేడంలో చాలా చూస్తూనే ఉంటాం. అంతేకాకుండా ఎవరితో అయినా సరే సరదాగా కలిసిపోయే మంచి గుణం raksha మేడంలో ఉందన్న విషయం మనం అనేక సార్లు అనేక ఇన్సిడెంట్స్లో కూడా చూడడం జరిగింది. సో ఇవండి ఈరోజు raksha madam పెట్టిన పోస్టులు, దానికి సంబంధించిన పిక్స్ అన్నింటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.